హే హాయ్, నిన్న రిలీజ్ అయిన ఎగ్జిట్ పోల్స్ Pawan kalyan కు ఖచ్చితంగా ఉత్సాహాన్ని తెప్పించుంటాయి. దాదాపు సగానికి పైగా సర్వేలు కూటమి గెలుపు ఖాయమని ప్రకటించాయి. దీంతో Janasena తో పాటు Pawan kalyan లో ఉత్సాహం పెరిగింది. అదే టైంలో అతడితో సినిమాలు చేస్తున్న ప్రొడ్యూసర్స్ లో నీరసం ఆవహించింది. పవన్ గెలవాలని Janasena పార్టీతో పాటు అతని అభిమానులు, నిర్మాతలు కూడా ఖచ్చితంగా కోరుకుంటారు. కాకపోతే గెలిస్తే తమ సినిమాలు షూటింగ్స్ మరింత ఆలస్యం అవుతాయన్నది వాళ్ళ బాధ. అంతకు మించి మరేం లేదండోయ్. కూటమితో పాటు పవన్ గెలిస్తే అతడికి ప్రాధాన్యం పెరుగుతుంది. 2014లో లాగా కూటమిని గెలిపించి పక్కకు తప్పుకోవాలని పవన్ అనుకోవడం లేదు. ఈసారి గెలిస్తే రాజకీయంగా ప్రాధాన్యమైన స్థానంలో ఉండాలని పవన్ అనుకుంటున్నారు. అతడు కేబినెట్ లో కూడా ఉంటాడనే ప్రచారం సాగుతుంది. అదే కనుక జరిగితే పవన్ కు బాధ్యతలు పెరుగుతాయి. అతడి సినిమాల షూటింగ్స్ మరింత ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ పవన్ ఓడిపోతే కోలుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు. ఎందుకంటే అది అతడికి అలవాటే. గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన అనుభవం ఉండనే ఉంది. కాబట్టి కొన్ని రోజులు ఒంటరిగా గడిపి ఆ వెంటనే సినిమాల్లోకి వచ్చేస్తారు. గెలిచి ప్రభుత్వంలో భాగమైతే మాత్రం నిర్మాతలకు మరింత వెయిటింగ్ తప్పదు. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియజేయండి.